My dear students, మీరందరూ ఈ కాలేజీకి ఫ్రెష్ గా వచ్చిన కొత్త స్టూడెంట్స్ కాబట్టి చెప్తున్నాను, నేను చెప్పేది జాగ్రత్తగా వినాలి, ఓకే? చూడండి, ఈ సిగరెట్ ని ఒక ఆడది అనుకోండి, ఓకే? ఈ సిగరెట్ ని ఈ ప్రేమ అట్రాక్షన్ అనే నిప్పుతో వెలిగిస్తే వచ్చే పొగ మనకి ఆనందం ఇస్తుంది, కిక్ ఇస్తుంది. కానీ మన లంగ్స్ ని గుండెని పాడు చేస్తుంది, చివరికి ప్రాణం కూడా తీస్తుంది. అర్థమైందా? అంటే ఈ గర్ల్స్ అనే cigarette is injurious to gents.
అన్నా, నువ్విన్ని సిగరెట్లు తాగుతూ మమ్మల్ని తాగద్దంటావేంటన్నా?
అవునరా, నేను చెడిపోయాను. చెడిపోయాను కాబట్టి మీకు చెప్తున్నాను, మీ అందరికీ చెప్తున్నాను చెడిపోవద్దు అని. ఎందుకురా అర్థం చేసుకోరు? చూడు, ఇండియాలో చెడిపోయిన వాళ్ళే లెక్చర్ ఇస్తారు, చెడిపోయిన వాళ్ళే పొలిటీషియన్ అవుతారు, చెడిపోయిన వాళ్ళే మనల్ని రూల్ చేస్తారు. అర్థమైందా? జీవితంలో మీరందరూ స్టూడెంట్స్, జూనియర్స్. నేను సీనియర్ కాబట్టి చెప్తున్నాను. జూనియర్స్ ఎప్పుడు స్టూడెంట్స్ గా ఉండాలి. ఎవరు ఏం చెప్పినా, లెక్చరర్ ఏం చెప్పినా అర్థం చేసుకోవాలి. ఎప్పుడు జీవితంలో స్టూడెంట్ గానే ఉండు, లెక్చరర్ అవ్వకు. ఓకే?
మరి నువ్వెందుకన్నా లెక్చర్ ఇస్తున్నావు?
నీ అబ్బా క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతావా ఇడియట్? నీ జీవితం అంతా క్వశ్చన్, నీకు ఎప్పుడు ఆన్సర్ దొరకదు. చూడండి, ఈ కాలేజీలో మీకు ఇచ్చే లెక్చర్ మీ జాబ్ కోసం, మీ ఫ్యూచర్ కోసం. బట్ ఇప్పుడు నేనిచ్చే లెక్చర్ మీ లైఫ్ కోసం, మీ జీవితం కోసం. ఓకే? మీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తాను, వినండి. మగాడి లంగుటి లూజ్ అయితే శరీరం పాడవుతుంది, బట్ మనస్సు హృదయం లూజ్ అయిపోతే జీవితమే నాశనం అవుతుంది. ఒక మగాడు ఎంత ఎత్తుకైనా ఎదగచ్చు, బట్ వాడు పడిపోతాడు. ఎప్పుడో తెలుసా? ఎక్కడో తెలుసా? In between the two of a girl. So be careful about girl. Hi hi girls. Excuse me, have a small lecture. I'll meet you later. Okay, please please please, bye. See you.
మాతో వద్దని మీరేంటన్నా ఇలాంటి అమ్మాయిలు?
నీ అబ్బా. నీ అబ్బా.
ఓల్డ్ ఫిగర్స్ బోర్ కొడుతుంది బాసు.
రేయ్, అటు Raa, beautiful Indian girl.
Wow.
Wow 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 wow, సారే జహాं से अच्छा हिंदू सिता हमारा. Hearty welcome to our college. Please get down. Beauty, నీ పేరేంటి?
శాంతి.
శాంతి. ఓం శాంతి ఓం శాంతి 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 శాంతి. శాంతి, ఈ పవిత్రమైన కాలేజీలో నువ్వు పెట్టే మొదటి అడుగు ఒకటి భరతనాట్యం అవ్వాలి.
ఆ లేదంటే కూచిపూడి అవ్వాలి. ఆ అది కాకపోతే కథాకేళి లేదా బ్రేక్ డాన్స్ అవ్వాలి. Please get down, get down.
మీరు అడిగినవన్నీ నాకు చేయాలనుంది. And I was also a very good dancer, but car యాక్సిడెంట్లో నా కాళ్ళు పోయాయి.
Please, I'm very sorry అండి.
సారీ అండి.
I'm sorry అండి.
మీరెందుకండి సారీ చెప్పడం? నేనేదో తప్పు చేసి ఆ భగవంతుడికి సారీ చెప్పడం మర్చిపోయి ఉంటాను. అందుకే నాకు పనిష్మెంట్ ఇచ్చుంటాడు.
ప్లీజ్ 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 ఏడవకండి. మీరు ఏడవకుండా ఉండాలంటే మేమేం చేయాలో చెప్పండి.
నా కాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ జీవితంలో మీ డాన్స్ చూసిన నిమిషం నేను ఎంతో ఆనందించాను. అందుకే నా కోసం ఒక్కసారి డాన్స్ చేయరా ప్లీజ్.
మాకు డాన్స్ అంతగా రాదండి.
మాకు రాదండి.
పర్వాలేదండి, ఇప్పుడు చేశారే అది చాలా బాగుంది. ఇంకోసారి అలా చేస్తే చాలు.
Hi hi babies. Sorry sorry. Hi Pinky, How are you?
Hi.
Yeah, fine. Hey, looking sexy.
You naughty.
Hi hi sweetheart, how come you are here?
Just like that.
Okay, I'll see you later. Time అయింది నాకు.
Hey, just a moment. When can I meet you again?
As soon as possible, my darling. See you. Bye bye.
Bye.
Hi, Baba.
Hello,
Hello, Hi, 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 hi.
Good morning, Fine.
How are you? Hi, Julie.
Hi.
How are you?
Fine.
ఏంటి కొత్త బాయ్ ఫ్రెండా?
యా.
ఏనైనా ఇండియానా, జపానా, థాయిలాండా?
ఇండియా.
చీదీనా అమ్మా, ఇంకా ఇండియా రేంజ్ లోనే ఉన్నావా? <laughs> అవును, ఏంటి బాబాయ్ కాలేజ్ తెరిచి ఇన్ని రోజులైనా కొత్త ఫిగర్స్ ఎవరు కనిపించట్లేదు? రే బాబాయ్లు, అక్కడ చూడండి రా.
ఏడ బాబాయ్?
అక్కడ చూడండి రా, జిగి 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 మెరిసిపోతోంది. ఎలా ఉంది?
అదిరింది.
సూపర్ గా ఉంది కదా?
సూపర్.
తొందరగా తొందరగా లింగంగాన్ని కాంటాక్ట్ చేసి అప్లికేషన్ తీసుకురండిరా.
అబ్బా, కనీసం దీనికి కూడా పోనీరా నన్ను.
ఇదిగో మావా, ప్రతి పని నువ్వు చేసుకుంటా మావాడు చూస్తాడే.
ఓకే.
మావా, నువ్వు వచ్చు సుభాష్ చంద్రబోస్లో ఉన్నావు అనుకో.
ఏయ్, భారతీయుల్లో కమల్ హాసన్ లాగా ఉన్నాడు.
అలాగే.
మాయలోడు సినిమాలో గుండు హనుమంతరావులా ఉన్నావు.
ఆ, నాకు పొగడ్తలు గిట్టవు, పక్క తప్పుకోండి.
ఓ thank you.